నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో అభ్యర్థుల ప్రకటనకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే కొన్ని ఎంపీ స్థానాలకి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ తీవ్రస్థాయిలో కసరత్తు చేశారు, చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మ్యాక్సిమం ఈరోజు సాయంత్రానికి జాబితా ప్రకటించే అవకాశం ఉంది. మరి ఏలూరు పార్లమెంట్కి అభ్యర్థి ఎవరు అనేది కన్ఫ్యూజన్ నడుస్తుంది ఈవేళ. మరి ఇప్పుడే మనకందిన సమాచారం మేరకు ఏలూరు పార్లమెంటుకి ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మహేష్ యాదవ్, మరి మాజీ మంత్రి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ గారి యొక్క చిన్నల్లుడు మహేష్ యాదవ్ గారు, కడప జిల్లా మైదుకూరు జిల్లా మైదుకూరు. మరి హైదరాబాద్లో వివిధ వ్యాపారాల్లో ఉన్నారు. మరి పిట్టా మహేష్ గారు రాజకీయ పరంగా లేకపోయినా వ్యాపారవేత్తగా మంచి పేరున్న వ్యక్తి. మరి పిట్టా మహేష్ గారు వదిన గారు తుని నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉండబోతున్నారు 24 ఎన్నికల్లో. మరి మహేష్ యాదవ్ గారిని టీడీపీ అధిష్టానం దాదాపుగా 100కి 100% దాదాపుగా పిట్టా మహేష్ యాదవ్ గారిని ఏలూరు ఎంపీ బరిలో పెట్టడానికి కూటమి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు, యనమల రామకృష్ణ గారు వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చినట్టు మనకున్న సమాచారం. మరి ఏలూరు ఎంపీ స్థానాన్ని ఈరోజు కాకపోయినా రేపైనా ప్రకటించే అవకాశం ఉంది. ఏలూరు, నరసాపురం ఆఫ్ చేసి మిగిలిన పార్లమెంట్ స్థానాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రకటించే అవకాశం దాదాపుగా కనిపిస్తుంది. మనకందిన సమాచారం మేరకైతే ఏలూరు పార్లమెంటు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పిట్టా మహేష్ యాదవ్ గారిని పార్టీ కన్ఫర్మ్ చేశారు. ఇంకా అధికార ప్రకటన తరువే అంటున్నారు. మరి ఈరోజు రేపట్లో మరి ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఏలూరు పార్లమెంట్ని బీజేపీకి ఇవ్వాలని ఇప్పుడే తపనా చౌదరి గారు అనేక రకాలుగా గత 3 సంవత్సరాలుగా పార్లమెంట్లో పనిచేస్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నర్సాపురమా ఏలూరా బీజేపీ కని మీద నడుస్తున్న కన్ఫ్యూజన్ని కొద్దిసేపటి క్రితమే అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా మనకందిన సమాచారం మేరకు ఏలూరు పార్లమెంటు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పిట్టా మహేష్ యాదవ్ గారు, యనమల రామకృష్ణ గారు అల్లుడు పేరు కన్ఫామ్ అయినట్టు తెలుస్తుంది. మరి అధికార ప్రకటన తరువాయి మరి కొద్దిసేపట్లోనే మరి దీనికి సంబంధించి అధికార ప్రకటన ఒక రేపు వచ్చినా ఏలూరు పార్లమెంటుకు సంబంధించి పిట్టా మహేష్ యాదవ్ గారు ఉమ్మడి క్యాండిడేట్ ఎంపీ అభ్యర్థి అని మాత్రం దాదాపుగా కన్ఫామ్ అనేది మనకున్న టీడీపీలోని ముఖ్యుల నుండి వచ్చిన సమాచారం ఇది. కాబట్టి అధికార ప్రకటన రేపు చేస్తారా ఎల్లుండి చేస్తారనే దానికంటే ఏలూరు ఉమ్మడి కూటమి అభ్యర్థి అయితే పిట్టా మహేష్ యాదవ్ గారు అనేది క్లారిటీ ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.